ఉన్నదని. ఈ ఆత్మ వెళితే దేవుని దగ్గరికన్నా వెళ్ళొచ్చు, లేక నరకానికన్నా వెళ్ళొచ్చు. దేవుని వాక్యాన్ని చూసిన సమయంలో ప్రతి మానవుడు పాపము చేసిన వాడై ఉన్నాడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుని మహిమకు దూరస్తులుగా ఉన్నారు. కాబట్టి పాపాన్ని బట్టి మానవుడు దేవునికి దూరమైపోయినాడు. కాబట్టి సమస్త మానవాళిని యేసుక్రీస్తు ప్రేమించి ఆయన పరలోకముల నుండి ఈ లోకానికి ఎందుకు వచ్చినాడంటే, ఆయన ఏదో మతాన్ని స్థాపించడానికి రాలే, ఆయన ఏదో కులాన్ని స్థాపించడానికి రాలే. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చినాడంటే సమస్త మానవాళి యొక్క పాపం నుండి విడిపించడానికి, సమస్త మానవాళి యొక్క శాపం నుండి విడిపించడానికి, సమస్త మానవాళికి రక్షణ ఇవ్వడానికి ప్రభువైన యేసు క్రీస్తు పరలోకములో నుండి అయినా ఈ భూమిలోనికి వచ్చినాడు. కాబట్టి ఇక్కడ ఉన్న మీరు కూడా యేసు క్రీస్తుని దేవునిగా, యేసు క్రీస్తుని ప్రభుగా, యేసు క్రీస్తుని సృష్టికర్తగా, యేసు క్రీస్తుని రక్షకునిగా మీ హృదయంలోనికి అంగీకరిస్తున్న సమయంలో మీకును రక్షణ దొరుకుతుంది, మీ కుటుంబాలకు కూడా రక్షణ దొరుకుతుంది. లేకపోతే ఒకనాడు ఏం చేయాల్సి వస్తుందంటే, మన ఆత్మ ప్రాణం శరీరంలో మట్టిలో మన్నుగా ఉండిపోతుంది. కానీ ప్రాణం ఆత్మ అనేది పాతాళంలో అనగా నరకానికి వెళ్ళి అక్కడ యుగా యుగాలు యాతన పెట్టబడే స్థలంలోనికి వెళ్ళిపోతారు. ఈ కుమార్తెనైతే తన పాపాలను ఒప్పుకొని తన పాపాలను విడిచిపెట్టి రక్షకుడైన యేసుక్రీస్తుని అంగీకరించి ఇప్పుడు ప్రభు యొద్దకు వెళ్ళి ఉన్నారు. కాబట్టి ఇక్కడ కూడి ఉన్న మీరు కూడా యేసు ప్రభుని దేవునిగా, రక్షకునిగా ప్రభు అంగీకరిస్తున్న సమయంలో మీ ఆత్మ వేదనకరమైన స్థలములో ఉండకుండా పరలోకము యొక్క విశ్రాంతి స్థలములో ఉంటది. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, ఒకనాడు ఈ శరీరాన్ని వదిలివేయాల్సిందే, ఒకనాడు ఈ శరీరాన్ని విడిచిపెట్టాల్సిందే, ఒకనాడు ఈ శరీరము మట్టిలో మట్టి కావాల్సిందే. కాబట్టి నువ్వు మరణించడానికంటే ముందుగా నువ్వు మరణించడానికంటే ముందుగా ఈ భూమి మీద నీ పాపాలకు శుద్ధి కలగాలి, నీ పాపాలకు క్షమాపణ కలగాలి, నీ పాపాల నుండి నువ్వు విడుదల పొందాలి. కాబట్టి ఆ విడుదల కేవలము ఎవరి ద్వారా ఉన్నదంటే యేసు క్రీస్తు ద్వారానే. ఆయన ఒక్కడే రక్షకుడై ఉన్నాడు, ఆయన ఒక్కడే ప్రభు అయి ఉన్నాడు. ఆయనను నీ హృదయంలోకి స్వీకరించడం ద్వారా నీవు కూడా ఆయనతో పాటు పరలోక రాజ్యంలో ఉంటావు. ఈ కొన్ని మాటల చేత ప్రభు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక.